నమస్తే అందరికీ. ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నాం అంటే మనకు ఒక కార్ గురించి తెలుసుకోబోతున్నాం. ఆ కార్ ఏంటి, ఆ కార్ గురించి డీటెయిల్స్ ఏంటి, దాన్ని ఎవరు తీసుకోవచ్చు, తీసుకోవచ్చా లేదా అనే గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సో కార్ స్టార్ట్ అయింది, పుట్టడం అనేది సో 1997 are 94 ఆ ఏజ్లో పుట్టింది అది. సో దాదాపుగా అది పుట్టి లెజెండరీ వెహికల్ అని పెంచుకొని ఒక ఎస్యూవి సెగ్మెంట్లో ఒక హైప్ తీసుకెళ్ళిన కార్ అది. ఇప్పుడు ఏంటంటే 23 ఇయర్స్గా ఆ కార్ మ్యానుఫ్యాక్చరింగ్ అని ఆపేశారు. సో నేను దేని గురించి మాట్లాడుతున్నానో మీకు అర్థమైపోయి ఉంటుంది. సో అదే మన టాటా సీఎర్ర. సో ఇది దాదాపుగా 24 ఏళ్ళ తర్వాత మళ్ళీ రీలాంచ్ చేశారు. సో the legend అని టాటా సీఎర్ర. సో ఇప్పుడు ఆ కార్ గురించి, ఆ కార్ డీటెయిల్స్ గురించి, సో దాని ప్రైస్ ఎంత ఉంటుంది, ఆ ప్రైజుల గురించి మనం తెలుసుకుందాం. సో ఈ వీడియోలో కార్ గురించి తెలుసుకోక ముందు మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, అలాగే షేర్ చేయండి. సో కార్ విషయానికి వస్తే మనకు ఎస్యూవీ సెగ్మెంట్ కింద వస్తుంది. సో క్రీటాతో పోల్చుకుంటే, హోండా క్రీటాతో పోల్చుకుంటే లెంత్ కానీ హైట్ కానీ చాలా ఎక్కువగానే ఉంటుంది. సో అలాగే ఎస్యూవీ సెగ్మెంట్ కాబట్టి మనకు 3 వేరియంట్లు ఇస్తున్నాడు, డీజిల్, పెట్రోల్, సిఎన్జి. అండ్ మన వేరియంట్ వచ్చి ఎలక్ట్రికల్ అండ్ నార్మల్ ఇస్తున్నాడు. సో వీటిలో ఏంటంటే ప్రైస్ డిఫరెన్స్ ఎన్ని వేరియంట్లు ఉన్నాయంటే దాదాపుగా 18 వేరియంట్లు ఉన్నాయి. సో బేస్ మోడల్ నుంచి టాప్ దాకా వచ్చేపాటికి బేస్ ప్రైస్ అనేది 11,49,000 నుంచి స్టార్ట్ అయ్యి ఎండింగ్ అనేది 18,89,000 వరకు, ఎండింగ్ వరకు టాప్ ఎండ్ వరకు ఉన్నాయి. సో వీటిలో ఏది మీకు బెస్ట్ అనిపిస్తే అది తీసుకోండి. బట్ ఒకటి టాటా అనేది మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా ఉంటుందో సో బిల్డ్ క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది. సో టాటా ఎప్పుడు ఆయన మన మధ్యలో లేకపోయినా the best ఇచ్చేసాడు. స్టీల్ కానీ కార్స్ కానీ ఎనీథింగ్. ఆయన టాటా కంపెనీ అంటేనే the originality, the legend అని. సో మళ్ళీ రీలాంచ్ చేయడం జరుగుతుంది. సో 26కి లాంచ్ చేయొచ్చు, 2026కి. సో ఆల్రెడీ విజువల్ ఇచ్చారు, నీకు ఆ విజువల్ కూడా మీకు పెడతాను ఈ వీడియోలో. సో క్రాష్ టెస్టింగ్ అనేది చాలా వర్త్గా చేశారు. ఇంతకుముందు అనేది side crash testing, back crash టెస్టింగ్తో rear crash testing అన్నీ, పంచ్ కావచ్చు, హ్యారియర్ కావచ్చు, నెక్సన్ కావచ్చు, ప్రతి వెహికల్ కావచ్చు, అన్నీ క్రాష్ టెస్టింగ్ అనేది జరిపారు. 5 to 5 star rating వచ్చింది. రోడ్లో మన ఇండియన్స్ రోడ్ సర్వేలో అవ్వాలంటే బిల్డ్ క్వాలిటీ అంత కరెక్ట్గా ఉండాలని టాటా కార్స్ అనేది ఒక లెవెల్లో ఉన్న బిల్డ్ క్వాలిటీ గురించి మాట్లాడితే. సో ఇప్పుడు ఈ సిఆర్ అనేది CR to Sierra front క్రాష్ టెస్టింగ్ అని చేయడం జరిగింది. సో అన్ని కార్లలాగా క్రాష్ టెస్టింగ్ జరిగితే కొన్ని కార్లు ఏంటంటే ఎయిర్ బ్యాగ్స్ లేట్గా రిలీజ్ అవ్వడం, సో సీట్ బెల్ట్ ఓపెన్ కాకపోవడం ఇలాంటివి జరుగుతాయి. సో సియరాలో ఏంటంటే క్రాష్ టెస్టింగ్ జరిగినప్పుడు అద్భుతమైన రిజల్ట్ బయటపడ్డాయి. సో ఏంటంటే ఎయిర్ బ్యాగ్స్ యాక్సిడెంట్కి నియర్ కొంచెం మన ఫ్రంట్ లెవెల్లో యాక్సిడెంట్ అయ్యిందేమి ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అవ్వడం, అలాగే బాడీకి ఉన్న సీట్ బెల్ట్స్ ఓపెన్ అయ్యి ఉండి ఓపెన్ అయ్యి వెళ్ళిపోవడం. సో ఓపెన్ అవ్వడం వల్ల మనిషి అనేది తొందరగా దిగేసి వెళ్ళిపోతాడు, డోర్స్ ఆటోమేటిక్గా అన్లాక్ అయిపోతాయి. సో ఇది ఈ కార్లో సిస్టమ్ మనకి హైలైట్గా ఇచ్చేసాడు. సో క్రాష్ టెస్టింగ్ వీడియో మీకు ఈ వీడియోలో అప్లోడ్ చేస్తా, చూడండి చివరి దాకా. సో కలర్స్ విషయానికి వస్తే మనకు red, yellow, army green and milk white and silver. So many colours, 6 ఏమో ఇచ్చినాడు కలర్స్. సో నాకు తెలిసి కలర్ అంటే ఎల్లో బాగుంటుంది. ఎల్లో కూడా మనకి విజువల్ టు కూడా షో కూడా చేసింది ఎల్లో కలరే. సో క్రాష్ టెస్టింగ్ చేసింది కూడా ఎల్లో. సో మీరు ఏదైనా కార్ కొనాలి అనుకున్న వాళ్ళు కానీ ఈ ఇయర్లో కాకుండా నెక్స్ట్ ఇయర్లో కొనుక్కోవాలనుకున్న వాళ్ళు ఒక 2 మంత్స్ ఆగండి. మీకు the legendary vehicle అనేది మన టాటా గారు మనకి రీలాంచ్ చేస్తున్నారు దాన్ని. సో ఆ కారు డ్రీమ్ వెహికల్ అయి ఉండొచ్చు కొంతమంది 97 కానీ 98 కానీ ఆ కార్ నడిపిన వాళ్ళకి దాని గురించి టాటా సీఎర్ర గురించి బాగా తెలిసి ఉంటుంది. సో ఆ వీడియో చూపిస్తాను నేను ఇప్పుడు క్రాష్ టెస్టింగ్ది. సో కలర్స్ ఏంటో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చూసి చివరి దాకా మీకు నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. ఏంటంటే క్రాష్ టెస్టింగ్ అనేది టాటా సీఎర్ర ఎలా జరిగింది అనేది పక్కన వీడియో రన్ అవుతుంది, దాన్ని చూడండి. సో అలాగే ఈ ప్రైస్ ఏంటి, ఈ మోడల్స్ ఏంటి, ఎన్ని మోడల్స్ ఉన్నాయి, ఎన్ని వేరియంట్స్ ఉన్నాయి, బేస్ మోడల్ రేట్ ఏంటి, టాప్ మోడల్ రేట్ ఏంటి, అన్నీ ఈ పైన మనకి స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటాయి, చూడండి. సో నేనేం చెప్పబోయేది ఏంటంటే కారు కొనే ముందు 1కి 2 సార్లు చెక్ చేసుకొని అది మనకు బిల్డ్ క్వాలిటీ పరంగా 100% ఇస్తుందా లేదా, మనకి బయటికి వెళ్తే ఇండియన్ రోడ్స్ ఎలా ఉంటాయంటే ఇండియన్ రోడ్స్ గురించి తెలిసిందే. సో ఆపోజిట్ అయినా ఇండికేటర్ వేసుకొని అది వద్దురా వెళ్ళకూడదురా బాయ్ అంటే కూడా మనం అలాగే వచ్చేస్తాం. సో ఇలాంటి సిచ్యువేషన్లో మనం ఎంత పర్ఫెక్ట్గా ఉన్నా అవతల వాడు అనేది రాంగ్ రూట్లో రావడం వల్ల ఇండియన్స్ రోడ్లో యాక్సిడెంట్లు అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో ఇండియన్స్ రోడ్డుకి తగిన విధంగా వెహికల్ తయారు చేయడం అనేది టాటా వాళ్ళ మెయిన్ కంటెంట్. సో మనకి కలర్స్ కూడా ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తాను, ఒకసారి చూడండి కలర్స్ ఎన్ని ఉన్నాయి. సో డిజైన్ పరంగా చాలా బాగుంది వెహికల్. సో మనం ఇంతకుముందు ఇప్పుడు ఉన్న క్రీటా కంటే క్రీటాతో డిఫరెంట్ ఏంటంటే క్రీటాకి టాటా సియరాకి వేరియంట్లో కానీ, హైట్లో కానీ, పర్ఫార్మెన్స్లో కానీ చాలా బాగుంటుంది. టాటా సీఎర్ర ఏంటంటే పెద్ద స్క్రీన్, లైక్ మొత్తం మనకి కార్ మొత్తం స్క్రీన్ ఉంటుంది. దాన్ని ఫుల్ ఆఫ్ స్క్రీన్ అంటారు. సో మనకు చాలా మొత్తంలో కార్లో చూసుకుంటే చిన్న డిస్ప్లే ఉంటుంది మామూలుగా స్క్రీన్. సో దీనికి ఫుల్ స్క్రీన్ ఇచ్చేస్తాడు. సో చూడడానికి యూనిక్గా ఉంటుంది, అదొక హైలైట్ ఉంటుంది. స్క్రీన్ మీద, స్టీరింగ్ మీద మామూలే టాటాకి, పంచ్కి, హ్యారియర్కి ఎలా ఉంటుందో సో సేమ్ అలాగే ఉంటుంది. సో ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కార్ కొనాలి అనుకున్న వాళ్ళు ఒక 2 మంత్స్ వెయిట్ చేసి బేస్ మోడల్ కావచ్చు, మనకి 11 ల్యాక్స్ నుంచి స్టార్ట్ అయ్యి 8 ల్యాక్స్ వరకు మనకి స్టాప్ వరకు ఉంది టాప్ ఎండ్ దాకా. మీరు వెయిట్ చేసి కొంచెం ఈ 2 మంత్స్ వెయిట్ చేయండి. సో లెజెండరీ కార్ మనకి రిటర్న్ రీబ్యాక్ రావడం జరుగుతుంది. సో దాని గురించి తెలియని వాళ్ళు ఒకసారి గూగుల్లోకి వెళ్ళి దాని హిస్టరీ చూడండి. సో ఆ కార్ ఏంటి, సో ఇప్పుడున్న కార్లతో పోల్చుకుంటే టాటా హారియన్ కానీ, టాటా సఫారీ కానీ, టాటా పంచ్ కానీ, నెక్సాన్ కానీ, నెక్సాన్లో 78 వేరియంట్లు ఉన్నాయి. సో అది దాంట్లో దాది బేస్ చేసుకొని ఉన్న ఈ టాటా సీఎర్ర అనేది ఈ కార్ల కంటే లెజెండ్ అన్నట్టు, లెజెండరీ. ఇప్పుడు టొయోటా ఇన్నోవా, టొయోటా గ్యాన్జా, ఈ వీటిలో లెజెండరీ ఏదంటే Fortuner, Toyota Fortuner legendary. So అలాగా మనకి టాటాలో the Sierra legend అని టైటిల్తో ఈ కార్ను లాంచ్ చేయడం జరిగింది. ఈ కార్ ఏంటి, మీకు ఆ స్టీరింగ్ స్టైల్ కావచ్చు, ఇంటీరియర్ లుక్స్ కావచ్చు, everything, sun roof, back side length కానీ, క్రీటా కంటే ఎక్కువ హైట్ కానీ లెంత్ కానీ చాలా ఉంటుంది. సో క్రీటాతో పోల్చుకుంటే Sierra 100% better, build quality and safety పరంగా 10/10 అవుట్ ఆఫ్ మనకి క్రాష్ టెస్టింగ్లో రిజల్ట్ అనేది చూసింది. ఇంతకుముందు క్రాష్ టెస్టింగ్ చూశారు కదా లైవ్లో. సో అలాగా మనకి టెస్టింగ్, ప్రైజు, మీకు కలర్స్ అన్నీ డిస్ప్లే మీద చూపిస్తాను. చూసి ఎంజాయ్ చేసి మీరు ఏదైనా కార్ కొనాలి అనుకున్న వాళ్ళు, మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ కార్ కొనాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. Thank you to all. చివరి దాకా చూసిన.